పోతుంది. రథం తిప్పు. ఆ సబ్జెక్ట్ చదువుతారా లేవీయకాండం పదిలో? నాకు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే, అది అతి పరిశుద్ధమైంది కదా, మీరు తినాలి కదా, మీరు ఎందుకు తినలేదని అరిచేస్తున్నారండి. పదహారు వచ్చిన చదవండి.
అప్పుడు మోషే పాప పరిహారార్థ బలియగు మేకను కనుగొనవలనని జాగ్రత్తగా వెదకినప్పుడు అది కాలిపోయి ఉండెను. అతడు అహరోను కుమారులలో మిగిలిన ఎలియాజరు ఈతామరును వారి మీద ఆగ్రహపడి మీ
చచ్చిపోయిన నిద్ర కాక మిగిలిన నిద్ర మీద ఇప్పుడు ఈయన కనబడిపోతున్నాడు. ఏయ్ కాలిపోతుంటే ఏం చేస్తున్నారా మీరు అని కోపడ్డాడు. ఇంకా మీరు పరిశుద్ధంలో అపరాధ బలి తినవలెను కదా, అది అతి పరిశుద్ధము కదా, సమాజం యొక్క దోషశిక్షను పరిచి యెహోవా సన్నిధిని వారి మీద ప్రాయశ్చిత్తం చేయుటకై ఆయన దానిని మీకు ఇచ్చాను కదా, ఇదిగో దాని రక్తం పరిశుద్ధ స్థలంలో తేవలను కదా, నేను ఆజ్ఞాపించిన నిశ్చయముగా పరిశుద్ధ స్థలంలో దాన్ని తినవలెను అని చెప్పాను. అందుకు అహరోను మోషే, ఇదిగో నేడు పాప పరిశుద్ధ బలి యెహోవా సన్నిధికి రాగా ఇద్దరి ఆపదలు సంభవించిన నేను పాప బలి విషయంలో నేడు తినను యెహోవా మంచిదగునా అని చెప్పాను. మోషే ఆ మాటకి సరే అని నేను నీకు అంటే చాలా ఎక్కువ పొడుగుంది కాబట్టి తెలిసాను, ఏమనుకోకండి. నా ఉద్దేశం కాన్సెప్ట్ మీకు అర్థమైంది కదా. ఇద్దరు కుమారులు చచ్చిపోయి ఉన్నారు సార్, మందిరంలో బూడిద కుప్పలు కనపడుతుంది. ఏంటో బూడిద కుప్పలు అంటే ఇది నా పెద్ద కొడుకు, ఇది నా చిన్న కొడుకు అని చెప్పే పరిస్థితి ఉంది. ఆ స్థితిలో అంత టెన్షన్లో కూడా ఆ పాప పరిహారార్థ బలిపశువుని తినాలి కదా, మీరు తినాలని అన్నాడు. నువ్వు ఇప్పుడు ఏ పాయింట్ మీద ఎగ్గొడతావు బలం నాకు చెప్పు. నువ్వు కళ్ళ ముందు ఇద్దరు కనుపు ఇద్దరు కుమారులు చనిపోయిన పరిస్థితుల్లో, తమ్ముళ్ళు చనిపోయిన పరిస్థితుల్లో కూడా ఏయ్ అది మీరు తినాలి కదా, అది అతి పరిశుద్ధం కదా అని కలబడిపోతుంటే, చుట్టాలు వచ్చారు ఒకడో, డ్యూటీ అని ఒకడో, అలా కొంచెం రాత్రి లేట్ అయింది సరిగా ప్రార్థన చేసుకోలేదు, పడుకుని పోరా రాకుండా వచ్చేది లోపు. ఒక ఒక మాట చెప్తే వాల్యూడ్గా ఉండాలి కదా. కొంతమంది చెప్పే కారణాలు సామెతలు ఎలా ఉందో తెలుసా? ఒకటి తాడి చెట్టు ఎక్కాడండి, ఏయ్ ఎందుకు ఎక్కావు తాడి చెట్టు అంటే దూడ గడ్డి కోసం అన్నాడు. తాడి చెట్టు ఎందుకు ఎక్కాడు? ఏసు రక్తం ఏం చేయను అన్నాడు. అది మంచి గుటకలు చేస్తాడు అక్కడికి వెళ్ళి. ఏయ్ ఎందుకు ఎక్కావురా అని అడిగితే దూడ గడ్డి కోసం బాబు అన్నాడు. రైతు ఇక్కడికి సరిపడే వ్యవహారం సిద్ధం చేసి పోన్లే పర్లేదు దిగొచ్చే కిందకి అన్నాడు. నేను రానంటున్నాడు. అడిగి అర్థమైంది, ఆడికి అర్థమైపోయింది. ఆడేదో దింపుదామని వెళ్ళాడు, ఆడే దిగట్లేదు. ఇక మీరు అర్థం చేసుకోండి. ఇక ఏదో కారణం చెప్తే సెట్ అయిద్దా మీరు చెప్పండి? చాలా ఈజీగా తీసుకుంటున్నాం. ఆ పోలే ఈసారి అయితే మళ్ళీ సారి తీసుకుందాలే, ఇప్పుడు ఏమైపోతారు? ఇప్పుడు మళ్ళీ సారి అనేది ఉంటుందని గ్యారెంటీ ఏంటి అసలు? బైబిల్ ఏం చెప్తుంది? మన నేడు అనబడు సమయం ఉండగానే ఈరోజు బలలో పాలు పోతుంది, ఇంకోసారి పాలు పోతుంది. ఇంకోసారి ఎవరిదిరా నీకు సారీ చెప్తే సరిపోతుంది నీకు. మీరు దేవుని యాజకులు అభిషేకించబడ్డవారు. ఇరవై ఐదు ఏండ్లకు సేవకు తీయబడ్డారు, ఐదేండ్లు పరిచయం చేశారు, ముప్పై ఏండ్లకి యాజకులుగా అభిషేకించబడ్డారు, ఎఫోదును ధరించారు. ఇంత సర్వశ్రేష్టమైన చిన్నప్పటి నుంచి ఒక నెల ప్రాయంలో లెక్కించబడి గుడారపు అనుభవాలు పెరిగి ఇరవై ఐదేండ్లకు సేవకు తీయబడి ఐదేండ్లు పరిచయం చేసి ముప్పై ఏండ్లకు యాజకులకు అభిషేకించబడి ఎఫోదును ధరించి యెహోవా మందిరంలోకి వెళ్ళి అన్ని క్రమంగానే చేసి ఒక అగ్ని విషయంలో తప్పు చేశారు. యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని సంఘ కాపరులారా, సంఘాధ్యక్షులారా, ఆత్మీయ తండ్రులారా, సంఘ పెద్దలారా, సంఘ కమిటీలారా, మీరు చేయుచున్న పరిచర్యలు, కార్యక్రమాలు, పథకాలు, స్కీములు, ప్రోగ్రాములు యెహోవా మీకు ఆజ్ఞాపించినవేనా? చెప్పో జవాబు గట్టిగా. ఏ పథకం ప్రవేశపెడితే డబ్బులు వస్తాయని పెట్టావా? ఏ పథకం ప్రవేశపెడితే జనం వస్తారని పెట్టావా? ఏ పథకం పెడితే పేరు వస్తుందని పెట్టావా? ఆదివారం ఆరాధనలో కానీ, సంఘ సేవలో కానీ, సువార్త సభల వేదిక మీద కానీ, ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం నువ్వు చేస్తున్నప్పుడు అది యెహోవా నీకు ఆజ్ఞాపించినదేనా?